జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం గీతా జయంతి సందర్భంగా గీతా జయంతి విశిష్టతను మరియు భగవద్గీత మహత్యం గురించి తెలుసుకుందాం. హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీత ఆవిర్భవించిన రోజునే గీతా జయంతిగా జరుపుకుంటారు. మార్గశిరమాస శుద్ధ ఏకాదశి అయిన మోక్షద ఏకాదశి నాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసిన ఉపదేశ సారాంశమే శ్రీమద్ భగవద్గీత. ద్వాపర యుగంలో మహాభారత సమయంలో పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం ప్రారంభమైన సమయంలో కురుక్షేత్రంలో అర్జునుడు ఎదురుగా ఉన్న తన బంధువులు ఆప్తులు అయిన కౌరవులతో యుద్ధం చేయడానికి సందిగ్ధపడినప్పుడు శ్రీకృష్ణుడు కర్తవ్య నిర్వహణ గురించి చేసిన ఉపదేశమే భగవద్గీత. మహాభారత ఇతిహాసంలో భీష్మ పర్వంలో 25వ అధ్యాయం మొదలుకొని 42వ అధ్యాయం వరకు భగవద్గీత సారాంశం ఉంటుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మచే బోధించబడిన జ్ఞానం కనుక భగవద్గీత మనందరికీ పవిత్ర గ్రంథం. మానవులందరూ తప్పక పఠించవలసిన, ఆచరించవలసిన గ్రంథం భగవద్గీత. భగవద్గీత వేదాల యొక్క సారము. ఇందులో 18 అధ్యాయాలు కలవు. 18 అధ్యాయములు కలిపి 700 శ్లోకాలు ఉంటాయి. భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునుడి కొరకు మాత్రమే కాకుండా మనందరి కర్తవ్య నిర్వహణకు కొరకు ఉపదేశించిన గ్రంథం. భగవద్గీత గురించి శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలియచేశాడు. గీతాశ్రయోహం తిష్టామి గీతమే పరమం గృహం గీతా జ్ఞానముపాశ్రిత్య త్రిలోకాన్ పాలయామ్యహం. అనగా నేను గీతను ఆశ్రయించి ఉన్నాను, నాకు గీత ఉత్తమ గృహం, నేను గీతను ఆశ్రయించి ముల్లోకాలను పరిపాలించుచున్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా చెప్పిన శ్లోకం. ఇప్పుడు మనం భగవద్గీతను పారాయణం చేయడం వల్ల కలిగే మహత్యంను వరాహ పురాణం నుండి భూదేవి శ్రీ మహావిష్ణువు సంభాషణల ద్వారా తెలుసుకుందాం. భూదేవి విష్ణుమూర్తిని ఈ విధంగా ప్రశ్నించెను. పరమేశ్వర, ప్రారబ్ధము అనుభవించేవానికి అచంచలమైన భక్తి ఏ విధంగా కలుగును? అప్పుడు విష్ణుమూర్తి భూదేవితో ఈ విధంగా చెప్పెను. ఓ భూదేవి, ప్రారబ్ధం అనుభవించుచున్నను. ఎవరు నిరంతరము గీతాభ్యాసం చేయునో అట్టివాడు ముక్తుడై కర్మలచే అంటబడక సుఖంగా ఉండును. మహాపాపములు చేసిన వారైనప్పటికీ గీతాభ్యాసం చేసినచో తామరాకును నీరు అంటుకొననట్లుగా వానిని కూడా ఎటువంటి పాపాలు అంటవు. ఎచ్చట అయితే భగవద్గీత గ్రంథం ఉండునో, ఎక్కడ గీతాభ్యాసం నిరంతరం జరుగునో అక్కడ ప్రయాగ సమస్త తీర్థాలు ఉండును. ఎక్కడ గీతా పారాయణం జరుగునో అచ్చట సమస్త దేవతలు, ఋషులు, యోగులు వచ్చి శీఘ్రంగా సహాయం చేయును. ఓ భూదేవి, ఎక్కడైతే గీతా పఠనం శ్రవణం నిరంతరం జరుగునో అచ్చట నేను ఎల్లప్పుడూ నివసింతును.
నేను గీతను ఆశ్రయించి ఉన్నాను. గీతయే నా నివాస మందిరం. గీత నా యొక్క పరమ విద్య. ఇది బ్రహ్మస్వరూపం, నాశరహితమైనది. భగవద్గీత వేదాల యొక్క సారము, పరమానంద స్వరూపము, జ్ఞానమును ప్రసాదించున్నది. ఏ మానవుడు నిరంతరము నిశ్చల చిత్తుడై గీతలోని 18 అధ్యాయాలను పారాయణం చేయునో వానికి జ్ఞానం కలిగి తద్వారా పరమపదమును పొందును. గీత మొత్తం చదవలేని వారు అందులో సగభాగం చదివిన గోదానం చేసిన ఫలమును పొందురు. గీత యొక్క మూడవ భాగం అనగా 6 అధ్యాయములు ప్రతిరోజు పఠించిన వారు గంగా స్నానం చేసిన ఫలితమును పొందును. 3 అధ్యాయములు పఠించిన వారికి సోమయాగ చేసిన ఫలితమును కలుగును. ఎవరు గీతలోని ఒక్క అధ్యాయంనైనా నిరంతరము భక్తితో పఠిస్తారో వారు రుద్రలోకంలోనికి చేరును. ఓ భూదేవి, ఏ మానవుడు అయితే ఒక్క అధ్యాయం కానీ అందులో సగం భాగం కానీ ప్రతిరోజు పఠించునో వారు ఒక మన్వంతర కాలం పాటు ఉత్కృష్టమైన మానవ జన్మను పొందుదురు. గీతలోని 10 శ్లోకాలు కానీ 7 శ్లోకాలు కానీ కనీసం ఒక్క శ్లోకమైనా నిరంతరము పఠించిన వారు చంద్రలోకంలో ఉండి 10,000 సంవత్సరాల పాటు సుఖంగా ఉండును. భగవద్గీతను నిరంతరము భక్తితో అధ్యయనం చేసి ఆ పిదప గీతామహత్యమును పఠించిన వారు జ్ఞానమును పొంది తప్పక మోక్షమును పొందును అని శ్రీ మహావిష్ణువు భూదేవితో భగవద్గీత యొక్క మహత్యం గురించి వరాహ పురాణం ద్వారా తెలియజేసెను. అందుచేత మనందరం కూడా ప్రతిరోజు భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలనైనా లేదా కొన్ని శ్లోకాలనైనా పఠించడం ద్వారా శ్రీకృష్ణ భగవాన్ యొక్క అనుగ్రహాన్ని పొందగలము. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.